కుటుంబాలన్నీ కూడా సాతాను దాస్యముల నుంచి బయటికి నడిపించబడాలి. ఆమేన్. మన కుటుంబాలన్నీ కూడా అనేకమైన ఆచారాలనే దాస్యముల నుంచి బయటికి విడిపించబడాలి. ఇంకా అన్నీ చిక్కుబడి ఉన్నారు చాలా మంది, ఆ పద్ధతుల్లోనే ఉన్నారు. ఇంకా ఆ అంధకార సంబంధమైన అధికారి చేతిలో ఉన్న వారి పరిస్థితి ఎలా ఉంటుందంటే, ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 1వ వచనంలో ఉంటది. ఎలా ఉంటారు వాళ్ళ పరిస్థితి? వాళ్ళంట అపరాధముల చేత పాపముల చేత చస్తూ బతుకుతూ కొట్టుమిట్లాడుతూ బతుకుతారంట. ఎట్లెట్లా ఉంటారంట? కొట్టుమిట్లాడుతూ ఉంటారు, బయటికి రాలేరు, విడిపించబడలేరు. ఆ కొట్టుమిట్టులాడుతా ఉన్న వారినంట నా దేవుడు ఆయన తన స్వస్థాలతో ఆయనే ఆ నిందను తుడిచివేసి స్వతంత్రులుగా చేసే దేవుడే ఉన్నాడు. ఆమేన్.